నమస్తే, AV NEWS కి స్వాగతం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కోట్ల రూపాయల వ్యయం ఖర్చు భరిస్తూ మహిళలు ఉచితంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణించే సౌకర్యం కల్పిస్తే ఆర్టీసీ బస్సు డ్రైవర్లు మాత్రం మహిళల పట్ల వివక్ష చూపిస్తున్నారు. వరంగల్ పట్టణంలో బస్ షెల్టర్ల వద్ద మహిళలు కనిపిస్తే చాలు బస్సులు నిలపడం లేదు. ఓ పక్క ఎండల తీవ్రత ఎక్కువ ఉండడం వలన ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. బస్సు షెల్టర్ల వద్ద బస్సులు నిలపాలని ప్రయాణికులు, మహిళలు అధికారులను కోరుతున్నారు.
వరంగల్ నగర పట్టణంలోని గాంధీ హాస్పిటల్ ముందు ఏ బస్సు కూడా ఆగడం లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రయాణికులను అడిగి తెలుసుకుందాం ఏమైందో. అమ్మా, బస్సు ఎందుకు ఆగుతలేదు ఇక్కడ? బస్సు మీరు ఎంతసేపు అయింది వచ్చి?
మేము వచ్చి అర్ధగంట అవుతుంది.
అర్ధగంట అవుతుందా? అర్ధగంట నుంచి ఒక్క బస్సు ఆపలేదా?
ఆపలేదు.
ఏ బస్సులు పోయినా ఇక్కడ నుండి? ఏ ఊరు బస్సులు వెళ్ళిపోయినా ఇంతకుముందు మీ చెప్పండి. అరే అలా చెప్తారు.
నర్సంపేట బస్సులు ఆపుతలేదు. భద్రాచలం ఆపలేదు.
లోకల్ బస్సులు ఆపిల్లా? లోకల్ బస్సులు కూడా ఆవడం లేదు. ఈ యొక్క నగర నడిబొడ్డున గాంధీ హాస్పిటల్ ముందు కూడా బస్సులు ఆగడం లేదు. దీనికి మన యొక్క ప్రయాణికులు చాలా ఇబ్బందికరంగా పడుతున్నారు. ఒకవైపు, మరొక వైపు ఎండలు కూడా బాగా ఉన్నందున చాలా బాధతోని ఉన్నారు.